Welcome to A B P Desam. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తన బలాన్ని నిరూపించుకునేందుకు తీవ్ర ప్రయత్నం అయితే చేస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కీలకమైన పార్లమెంటు నియోజకవర్గాల్లో కీలకమైన నేతలను ఇప్పటికే బరిలో దింపింది. ఈ నేపథ్యంలోనే రాజమహేంద్రవరం నుంచి పిసిసి మాజీ అధ్యక్షులు, సీనియర్ నేత gidugu rudraraju పోటీ చేస్తున్నారు. ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ఏంటి సార్, ఈ మధ్యనే నిన్నే మీ రాజమహేంద్రవరంలోనే మోదీ, చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ సభ జరిగింది. ఎలా ఎలా ఉండబోతుంది?
ప్రధానంగా ముగ్గురు కూడా ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం లాంటి వాళ్ళు, కలిసేటువంటి అవకాశం లేదు. రాజకీయ అవసరాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీకి కలిసినటువంటి పరిస్థితి. వారు రావడానికి ముందు రోజు నేను ఒక పది ప్రశ్నలతోటి ఒక ఉత్తరాన్ని రాశాను ప్రధానమంత్రి గారికి, open letter to the prime minister అని చెప్పి. దేనికి కూడా ఆయన సమాధానం చెప్పలేకపోయారు ఆయన స్పీచ్లో. ప్రధానంగా ఈ రాష్ట్ర విభజనకు సంబంధించినటువంటి implementation of A P reorganisation act కానీ, ప్రత్యేక తరగతి హోదాకు సంబంధించి కానీ, పోలవరానికి సంబంధించి కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కానీ, ఇటువంటి అనేకమైన ఇష్యూస్ ఉన్నాయి. వాటిలన్నిటి మీద కూడా స్పందించాలి ప్రధానమంత్రి, మా తెలుగు గడ్డ మీద దట్టు రాజమండ్రిలో అడుగు పెడుతున్న నేపథ్యంలో అన్నాను, చెప్పలేకపోయారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ ముగ్గురు కూడా వాళ్ళ భావజాలం వేరైనప్పుడు కూడా వ్యక్తులుగా వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాల కన్నా కూడా స్వార్థ ప్రయోజనాల కోసం కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు మరి ఇంత సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి వ్యక్తి పలు సందర్భాల్లో ఎన్డీఏతో విభజన విభేదించి బయటకు వచ్చారు, మళ్ళీ ఎన్డీఏతో కలిసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ కూడా లెఫ్ట్ ఐడియాలజీ అని చెప్పి, చేగువీరా అని చెప్పి లెఫ్ట్ ఐడియాలజీ గత ఎన్నికల్లో పోటీ చేశారు, మళ్ళీ బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రంలో సైద్ధాంతికపరమైనటువంటి భావజాలపరమైనటువంటి సానుకూలత ఎవరి మధ్యన లేనప్పటికీ కూడా కొంతమంది పొత్తులతోటి కొంతమంది తొత్తులుగాను ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రజలు వీళ్ళందరినీ కూడా విశ్వసించరు, ఎందుకంటే వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే కూడా ఐదు సంవత్సరాలు అతను కేంద్రంలో ప్రధానమంత్రి గారితో అంటగాగాడు, పార్లమెంట్లో పదహారు బిల్లులకు మద్దతు ఇచ్చాడు. చాలా కీలకమైనటువంటి సిఏఏకి సంబంధించి కానీ, ఎన్ఆర్సీకి సంబంధించి కానీ వీటిలన్నిటికీ బిల్లులు ఇచ్చారు. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ప్రధానమంత్రితోటి కలిసి పనిచేసినటువంటి వేసి సో తత్మా జాగ్రత్త. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడగొడుతుంది. రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో ప్రధానమంత్రి అవడం ఖాయం. రాహుల్ గాంధీ గారు మనకిచ్చినటువంటి వాగ్దానం మేరకు తొలి సంతకాన్ని ప్రత్యేక తరగతి హోదా మీద పెడతా అన్నారు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంది.
ఎన్డీఏ కూటమికి సంబంధించి మూడు వందల డెబ్బై ఐదు స్థానాలు మేము కైవసం చేసుకోబోతున్నాం, రాబోయే రోజుల్లో మొత్తం మాది అన్న పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడొచ్చు?
గతంలో మొన్న మొన్నటి వరకు మొదటి ఫేజులో ప్రధానమంత్రి గారు చార్ సో పార్ అనేవారు, అంటే నాలుగు వందల కన్నా ఎక్కువ రావాలి.
అది ఇప్పుడు ఎక్కడా కూడా మాట్లాడటం లేదు. నేను వచ్చినప్పుడు కనీసం దాని విషయం కూడా టచ్ చేయలేదు. ఇప్పటి వరకు మూడు ఫేసులు ఎన్నికలు జరిగాయి. మూడు ఫేసుల ఎన్నికల్లో కూడా క్లియర్ కట్ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ఉంది. వాళ్ళు ఎక్కడైతే ఆధారపడ్డారో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అనూహ్యంగా ఇండియా అలయన్స్ కూటములు మంచి స్థానాలను కైవసం చేసుకునేటువంటి పరిస్థితి. నాకున్నటువంటి సమాచారం ప్రకారం నూట యాభై సీట్లు కూడా భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో దాటడం లేదు. ప్రజలందరూ కూడా విసిగిపోయారు. ఎన్ని సంవత్సరాలు వింటారు? ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, పది సంవత్సరాలు విన్నారు స్లోగన్. పది సంవత్సరాలు చూశారు నరేంద్ర మోడీని. సో డెఫినెట్గా ప్రజలందరికీ అర్థమైంది ఇతని సంగతి. ఈ దేశ ప్రయోజనాల కన్నా కూడా మతాల పేరు మీద, కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద రెచ్చగొట్టేటువంటి పరిస్థితి. నాలుగు వందల లోక్సభ స్థానాలు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తానని చెప్పి వాళ్ళ నాయకులు చెప్తున్నారు. రాజ్యాంగం ఎందుకు మార్చాలి? వాళ్ళ యొక్క ఆలోచన మైనార్టీస్ రిజర్వేషన్స్ తీసేయాలి. ముందు మైనార్టీస్ రిజర్వేషన్ తీసేస్తారు, దాని తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళందరి దగ్గర కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా దేశంలో ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, సంఘ పరివార భావజాలాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే యూనివర్సిటీస్లో కానీ అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో కానీ సంఘ పరివార కార్యకర్తలను వేశారు. ఈ దేశాన్ని ఒక మతం కోసం చేసేటువంటి దేశంగా చేస్తున్నారు. ఇది సెక్యులర్ దేశం. ఈ దేశంలో విభిన్న జాతులు, మతాలు అందరూ కలిసి ఉండేటువంటి పరిస్థితి. గడిచినటువంటి కొన్ని వేల సంవత్సరాల చరిత్రగా మన సంస్కృతి సాంప్రదాయాల్లో విభిన్న జాతులు, మతాలు, వర్గాలు కలిసి పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మంచిది, అన్ని వర్గాల ప్రజలకి మేలు జరుగుతుందనేటువంటి భావంతో ప్రజలు ఉన్నారు. సో డెఫినెట్గా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రాబోతోంది అధికారంలో.
ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కనుక కేవలం వైసీపీ ఓట్లు చీల్చేందుకే కాంగ్రెస్ పార్టీ అనేక స్థానాల్లో నిలబెట్టిందన్న వాదన, అనేక విమర్శలు అయితే వైసీపీ చేస్తుంది. దీన్ని ఎలా చూ చూడొచ్చు?
అది ఆయన వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. వైసీపీ నాయకుడు కానీ వైసీపీ లీడర్ కానీ రాజశేఖర రెడ్డి గారి ఫోటో మాది, మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పేరులో ఉన్నటువంటి సిపి కాంగ్రెస్ పార్టీ మాది. జగన్మోహన్ రెడ్డికి అంత దమ్ము ధైర్యం ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఫోటో తీసేసి ఆయన పెట్టుకున్నటువంటి పార్టీలో చివర కాంగ్రెస్ పార్టీ అనేటువంటి పేరు తీసేసి వెళ్ళొచ్చుగా. కాంగ్రెస్ పార్టీ నుంచి అలిగి బయటికి వెళ్ళిన వ్యక్తి కదా, మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ తోకెందుకు తగిలించుకోవాలి? కాంగ్రెస్ నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఎందుకు పెట్టుకోవాలి? సో డెఫినెట్గా అతను మా దగ్గర నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పనిచేశారు. వాళ్ళ నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో రెండు పర్యాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. స్వార్థం కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం, స్వప్రయోజనాల కోసం ఆయన సొంతంగా పార్టీ పెట్టుకున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పునాదులు ఉన్నటువంటి పార్టీ. డెఫినెట్గా మా ఓట్ బ్యాంక్ కానీ మా లీడర్షిప్ కానీ త్వరలోనే ఈ ఎన్నికల తర్వాత వైసీపీ సమాప్తం.
వైసీపీ ప్రత్యర్థిగా ఉన్నటువంటి కూటమి ఒక భాగమైనప్పటికీ కూడా గతంలో కూడా ఈ ప్రతి బిల్లులోనూ కూడా వైసీపీ సపోర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే మేము వేరని చెప్తున్నారు మైనార్టీలకి, ఎస్సీలకి సంబంధించి, దీన్ని ఎలా చూడొచ్చు?
మణిపూర్లో జరిగినటువంటి సంఘటనని మీరు అందరూ ఒక ఉదాహరణగా తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు బైబిల్ మీద ప్రమాణం చేసి చెప్పమనంటే, మణిపూర్లో అంత ఊచకోత కోసి మహిళలను బహిరంగంగా నిస్సిగ్గుగా ఊరేగించి చంపేసినటువంటి పరిస్థితి. కనీసం ఖండించలేని ముఖ్యమంత్రి దద్దమ్మ.
అంత పెద్ద పదవిలో ఉండి నేను ఆ మతానికి చెందినటువంటి వ్యక్తి అని చెప్పేటువంటి వ్యక్తి జరిగినటువంటి సంఘటన మీద కనీసం ఖండన కూడా ఇవ్వలేకపోయాడు ముఖ్యమంత్రిగా ఉండి. సభ్య సమాజం తల దించుకునే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కానీ ఉన్నారు. సమాజంలో ఇది చెడ్డ అనేటువంటి దాన్ని ఖండించలేకపోయారు కనీసం. అంత భయం వాళ్ళకి, ఎందుకంటే కేసులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఎవరిదైనా ఒక పేజో, రెండు పేజీలో, మూడు పేజీలో, నాలుగు పేజీలో, ఐదు పేజీలో ఉంటుంది అఫిడవిట్. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అఫిడవిట్, చంద్రబాబు నాయుడు గారు అఫిడవిట్ ఓపెన్గా దొరుకుతుంది. మీరు ఒకసారి ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు అకాడమిక్ ఇంట్రెస్ట్లో డౌన్లోడ్ చేయండి. వాళ్ళకున్న కేసులు వేయాలంటే మొత్తం ఒక పేపరే సరిపోనన్ని కేసులు ఉన్నాయి. మాలాంటి వాడి మీద చిన్న కేసు మనోడు పెడితే ధర్నా కేసు, దానికి ఇప్పుడు అసలు మూడు సార్లు యాడ్లు ఇవ్వాల్సి వచ్చింది. మేము వీళ్ళు ఎన్నిసార్లు యాడ్లు ఇవ్వాలి, ఎన్ని పేపర్లు నింపాలి. సో అటువంటి పరిస్థితులు, క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్, నైతిక విలువలు లేకపోవడం, వీటిలన్నింటినీ చూసి ప్రజలు విసిగి వేసారిపోయారు. ఇప్పుడు ప్రజలకు అసలు రూపం అర్థమైంది. ఒరిజినల్ కాంగ్రెస్ ఇందిరమ్మ కాంగ్రెస్. నేను ఎక్కడికి ప్రచారం చేస్తున్నా రాజమండ్రి ఏరియాలో పొరపాటైంది బాబు, తప్పైంది, గతంలో మాకు తెలియక అటు ఓటేసాం, ఈసారి ఇందిరమ్మ కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటేస్తామని చెప్తున్నారు. డెఫినెట్గా Congress party is going to bounce back in the state.
చివరిగా సార్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి?
స్థానాలకు సంబంధించి నేను ఒక పన్నెండో తేదీ వరకు మీకు చెప్పగలుగుతాను. బట్ అబ్సల్యూట్గా చాలా మంచి ఎన్వైర్న్మెంట్ ఉంది, ఎక్కడా కూడా హడావుడి లేదు, నిశ్శబ్ద విప్లవం ఉంది. పలు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికలు చూసాం. గతంలో మన పక్కనే పంజాబ్లో ఎన్నిక జరిగింది. అనూహ్యమైనటువంటి రీతిలో ఎవరు ఊహించని విధంగా అక్కడ పరిపాలన మారినటువంటి పరిస్థితి. రెండు శాతం ఓట్లతో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలు అనేక రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి చూసాం నార్త్ ఈస్ట్ స్టేట్స్లో. అందుకని ఈ రాష్ట్రంలో కూడా డెఫినెట్గా Congress party is going to come back into the power.
Thank you sir. ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తన సత్తా చూపిస్తుందని మాజీ పీసీసీ అధ్యక్షులు రాజమహేంద్రవరంకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి gidugu rudraraju చెప్తున్నారు. ఇది పరిస్థితి. abp Desam నుంచి సుధీర్.